अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स ट्वेंटी फोर न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
हवामहे प्रातर्मित्र वरुणा प्रातरश्विना प्रातर्भगं पोषणं ब्रह्मणस्पतिं प्रातः साममुदरुद्रगं भवेम प्रातर्जितं भगमग्रगं हुवेम वजं पुत्रमदितेर्यो विधत्ता आर्द्रश्चिद्यं मन्यमानः सुरश्चिद्राजा चिद्यं भगं भक्षि स्याः भगप्रणेतर्भगसत्यराधो भगेवां धियमुदवदन्नः भगप्रणोदनजगोभिरश्वैर्भगप्रनिर्ध्रुवन्तस्यावाम् उपेतानीं भगवन्तस्यामोतप्रपित्ववतमध्ये अन्नाम् उपोजितां भगवन्सेभ्यस्य वयं देवानागं यमतोऽस्याम भगदेव भगवागं नस्तदेवास्तेन वयं भगवन्तस्याम तन्त्वा भग सर्व इज्जोहवेमि स नो भगपुर एत भवेह समध्वरायोषसो नमन्तदधुक्रावेव सुतये पताय अर्वाचीनं बृहन् बृहस्पतिः ध्रुवन्त इन्द्रश्चाग्निश्च राष्ट्रं धारयतां ध्रुवम्।
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశాస్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. ఓం తదేవ లగ్నం సుజనం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దేవబలం తదేవ లక్ష్మీపతేంద్రుగస్మరామి.
ताराबलं चन्द्रबलं तदेव विद्याबलं दैवबलं तदेव लक्ष्मीपते तेऽङ्घ्रियगुं సరామి.
యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయోర్భూతి ధ్రువాణి నిర్మతిర్మమ.
తత్ర శ్రీర్విజయో భూతిర్ధ్రువాణి తిరుమతిర్మమ సాధ్యం త్రివస్తు సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యతిమిరాపహ భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోరయానమారోగ్యం ధనసంపదాం శత్రుబుద్ధి వినాశాయ దీపరాజ నమోస్తుతే.
సంయుక్తం వహినా యోజితం ప్రియం మంగళం దీపం త్రైలోక్యం తిమిరాపహ భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహిమాం నరకాద్ఘోర. పద్మాసనే పద్మౌరు పద్మాక్షి పద్మసంవే సమ్మాం పిలుసు పద్మాక్షి
येन గోప్యం లభామ్యహం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః రాష్ట్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
అశ్వదాయ ధ్రువం శివో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళాం సంస్మరణాం
శివో సంస్మరణాత్మధాం సర్వదా జయమంగళం.
తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవ ఏషాం
येषामिन्दीవరశ్యామో హృదయస్థో జనార్దనః.
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం.
ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా అస్మై దేవాయ బ్రవన్ అయం బ్రహ్మణస్పతిః ఇంద్ర ఇవేహ ధ్రువస్తిష్ట ఇహ రాష్ట్రమధారయ అభితు పృతన్యతః శత్రవः ఇంద్ర ఇవ వృత్రः తిష్ఠ దేవాదిప్రపన్న అయం చ బ్రహ్మణస్పతిః
సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు. యాఫలనేర్యా అఫలా పుష్పాయాక్ష పుష్పిణీ బృహస్పతి ప్రసూతాస్థానో ముంచన్త్వగుమసః.
బహుదాస్తానాం వరసः.
నారాయణ
హరిరితి ప్రతిపాదయంతం ఆనందతీర్థగురువర్యమహం నమామి. అగ్నినా అగ్నిః సమిధ్యతే కవిర్గృహపతిర్యువా హవ్యవాట్ జహ్వాస్యః. దీపదేవతాభ్యో నమః. నారీకేల నైవేద్యం నివేదయామి.
సర్వోపచారార్థే అక్షతాని సమర్పయామి. బ్రాహ్మణోస్యాముఖమాసీత్ బాహురాజన్యకృతः ఊరోదదశ్చైత్వైష పద్మాగుంసోత చంద్రమా మనసో జాతః చక్షుః సూర్యో జాయితः ముఖాదందిశాయురజాయితः నాభ్యా ఆసీదంతరిక్షం శీర్షోర్జసంవర్తితः తథా లోకకం అకల్పయన్ వేదాహమేతం పురుషం మహంతం ఆదిత్యవర్ణం తపసస్వాంతి సర్వాణి రూపాణి విచింత్య ధీరా నామాని కృత్వా వివదన్నిదాస్తే.
కార్తివర్ణం నమస్కురారే సర్వాణి రూపాణి విచిత్రధీరः. योपां पुष्पं वेद पुष्पवान् प्रजावान् पशुमान् भवति।
ఏవ
चन्द्रमा वा अपां पुष्पं पुष्पवान् प्रजावान् पशुमान् भवति। य एवं वेद योपामायतनं वेद आयतनवान् भवति।
లోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. సంవత్సరోమపామాయతనం ఆయతనవాన్ భవతి. ఆపో వై సంవత్సరస్యామపామాయతనం ఆయతనవాన్ భవతి.
బ్రోచర్ లాంచ్ చేయబడుతుంది మన నటి శ్రీ రాశి గారు మరియు శ్రీరామిరెడ్డి గారి చేతుల మీదుగా.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. ఏతస్సు ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు తదాస్తు. కిషోర పైకి తీసుకున్నా.
సైషా భార్గవీ వారుణీ విద్యా పరమే వ్యోమన్ ప్రతిష్ఠితా. య ఏవం వేద ప్రతిష్టతి అన్నవానన్నాదో భవతి. మహాంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశతాం ధ్రువం.
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చేతాం ధ్రువం.
కార్యక్రమానికి గెస్ట్గా వచ్చిన మాకు గురువర్యులు, ఈ సక్సెస్కు కారణం ప్లస్ మా ల్యాండ్ లార్డ్ శ్రీరామరెడ్డి గారికి, చీఫ్ గెస్ట్ రాశి గారికి, చంద్రశేఖర్ రెడ్డి గారికి, పూర్ణచంద్రరావు గారికి, మా తోటి పార్ట్నర్స్ వీరారెడ్డి గారు, కిరణ్ రెడ్డి గారు, భాస్కర్ రెడ్డి గారు, మిగతా వారందరికీ కూడా ఈ స్టార్టింగ్లో సాయి బాలాజీ వెంచర్ మేము టూ థౌజండ్ థర్టీన్లో చేశాము. దాని పేరు మీదనే ఇక్కడ లాంచ్ చేశాము. ఆల్ the best. మేము మార్కెటింగ్ వాళ్ళకి ఇచ్చాము. శేఖర్ రెడ్డి గారు అండ్ టీం, పూర్ణచంద్రరావు గారు సక్సెస్ కావాలి, ప్లాట్లు బాగా బుక్ చేయాలి, మాకు తొందరగా డబ్బులు ఇవ్వాలని మీ అందరి సభాముఖంగా మీ మార్కెటింగ్ టీం వారందరూ కూడా మీరు చేస్తేనే ఆయన సక్సెస్ అవుతాడు. ఈ ప్రాజెక్టుకు మంచి రూపం వస్తుంది. వచ్చిన చీఫ్ గెస్టులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారం, శుభం.
లేఅవుట్కు ఓపెనింగ్ కోసం మీ అందరూ ఇక్కడ వచ్చేసిన ఇది ఎంతో సంతోషం. అదేవిధంగా ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన శ్రీరామరెడ్డి గారికి, అదేవిధంగా మన సినీ నటి రాశి గారికి, అదేవిధంగా శ్రీనివాస్ రెడ్డి గారికి, సురేందర్ రెడ్డి గారికి, రాజన్న గారికి, మరియు పిసి రావు గారికి, వెంకటేష్ యాదవ్ గారికి, కిషోర్ గారికి, వీరారెడ్డి గారికి, శ్రీనివాస్ గారికి, విజయభాస్కర్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి అందరూ పెద్ద ఎత్తున మీరందరూ రావడం నాకు ఎంతో సంతోషం. అదేవిధంగా ఈ జెమ్ గ్రూప్ ను మీరందరూ కూడా వచ్చి ఆశీర్వదించినందుకు చాలా సంతోషం. అదేవిధంగా ఇక్కడ వచ్చిన మార్కెట్ మార్కెటింగ్ అందరి ఎంప్లాయీస్ అందరికీ, అదేవిధంగా మా తోటి సోదరులందరికీ నమస్కారం తెలియజేస్తున్నాం. మీడియా ప్రతినిధులకు మరియు మా ఎంప్లాయీస్ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you.
Lakshmi Balaji township షాద్నగర్కి చాలా దగ్గరలో వచ్చిన ఒక మంచి ప్రాజెక్ట్కి నేను బ్రోచర్ లాంచ్కి రావడం, ఒక బ్రాండ్ అంబాసిడర్ అవడం, so proud to be here today. I wish them very all the best. ఇలాంటివి మరెన్నో వెంచర్స్ వేయాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను. Thank you.
ఇటు చూడు బాయ్.
Srinivas Reddy గారికి, వెంకటేష్ యాదవ్ గారు, రాజు గారికి, విజయ్ భాస్కర్ రెడ్డి గారికి, శ్రీనివాస్ గారికి, రిత్విక్ రెడ్డి గారికి,
అందరికీ నమస్తే. జెమ్ గ్రూప్ వారి శ్రీ లక్ష్మీ బాలాజీ టౌన్షిప్ షాద్నగర్కి చాలా చేరువలో, అంటే ఒక టూ కిలోమీటర్స్ దూరంలో ఈ వెంచర్ వేయడం జరిగింది. ఈరోజు brochure launch. I'm so happy to be here today, so proud, ఎందుకంటే this is Shadnagar is very trendy, మీ అందరికీ తెలుసు మీడియాకి. So this is the right time to invest అండి. It will be the gold for all of us, including me. So మీరు వచ్చి విజిట్ చేయండి. ప్లాట్స్ ఉన్నాయి, five hundred and seventy eight plots అవైలబుల్లో ఉన్నాయి. So do come, do visit, have a very good independent house.
పదమూడు నుంచి మాకు ఈ షాద్నగర్ తోటి అవినాభావ సంబంధం. ఇక్కడున్న అధికారులు కానీ, అనధికారులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, రాజకీయ నాయకులు కానీ, మాకు వాళ్ళందరి ప్రజల తోడ్పాటుతోటి మేము near by about hundred acres venture చేసాం సాయి బాలాజీ టౌన్షిప్. ఎంటైర్ షాద్నగర్ టౌన్లో మినిమం ఎమ్యూనిటీస్ ఎలా ఉంది మా దగ్గర కూడా మేము చేశాము. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇది తీసుకున్నాము. దీన్ని దాన్ని కూడా ఈ వెంచర్ను కూడా ఆ రకంగానే మనం డెవలప్ చేయాలి, కస్టమర్స్ తోటి మంచిగా అనిపించుకోవాలని మా ఆలోచన. మేము మార్కెటింగ్ వాళ్ళకు జెమ్ గ్రూపు అండ్ బ్యాచ్ మన పూర్ణచంద్రరావు గారు కానివ్వండి, మా శేఖర్ రెడ్డి గారు కానివ్వండి, ఇప్పటిదాకా మాట్లాడిన మా ల్యాండ్ లార్డు మా శ్రీరామరెడ్డి గారు, మాకు ఇక్కడ కూడా ఏమైనా సాధక బాధకాలు ఉన్నా ఇబ్బందులు ఉన్నా ఆయన దగ్గరుండి మాకు పర్యవేక్షిస్తున్నాడు. ఎప్పుడు కూడా మాకు తోడ్పాటు ఉంటున్నాడు. ఆయన ఆయన తోడ్పాటుతోటి ఇక్కడ ఉన్న గ్రామస్తులను అందరినీ మిగతా వాళ్ళని కలుపుకొని ఎవ్వరికీ ఇబ్బంది రాకుండా అందరినీ కలుపుకొని వ్యాపారం చేయాలన్నా ఏదో డబ్బు కాన్సెప్టే కాదు. మేము ఇక్కడ మీరు నియర్ చూడండి, మీరు షాద్నగర్లో సాయి బాలాజీ టౌన్షిప్ మేము టూ థౌజండ్ థర్టీన్ నుంచి ఇక్కడే ఉన్నాం. ఇప్పుడు ఆ కాలనీ వాళ్ళు కూడా మాకు రోడ్డు కావాలంటే కూడా మళ్ళీ మేమే రోడ్డు అది ఇప్పుడు అరౌండ్ ఎయిట్ నైన్ ఇయర్స్ అవుతుంది మన ప్లాట్లు సోల్డ్ అవుట్ చేసినాక కూడా మిగతా ఆ మిగతా మిత్రులందరూ ప్లాట్స్ వాళ్ళు కాలనీ వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేస్తే కూడా ఆ సీసీ రోడ్డు కావాలని కూడా వాళ్ళు మమ్మల్ని కోరడం జరిగింది. మేము ఆ- ఆ కనెక్టివిటీ రోడ్డు కూడా వేయడానికి మేము వాళ్ళకి మాట ఇచ్చాము. నిన్న ఎమ్మెల్యే గారు కూడా పైప్ లైన్ ఇనాగ్రేషన్కి వచ్చినప్పుడు మాకు ఫోన్ చేసినప్పుడు కూడా, అన్న నా నా మా కాంట్రిబ్యూషన్ మేము చేస్తాము, మీరు కూడా ఈ రోడ్లకు మినిమం ఎమ్యూనిటీస్కు మీ కాంట్రిబ్యూషన్ కూడా ప్రభుత్వం నుంచి మీరు కూడా చెయ్యాలని నేను కోరినప్పుడు ఆయన కూడా రెస్పాండ్ అయ్యి, అన్న నాకు ఎలాంటి జీరో అలాంటిది వద్దండి, కాలనీకి మీరు ఏ రకమైన మీరు ఎంక- మీరు డెవలప్ చేయండి, పొలిటికల్ లీడర్ కానీ నేనేమి అలాంటి వ్యక్తిని గాను, గతంలో ఉన్న వాళ్ళలాగా నేను అలాంటి వ్యక్తిని కాను, మీరు ఏం చేయాలనుకున్నా కాలనీకి చేయండి, చుట్టుపక్కల వాళ్ళకు మంచి చేయండి, నా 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 కాంట్రిబ్యూషన్ కూడా ఆయన చేస్తానన్నాడు. మా సాయి బాలాజీ కూడా ఇప్పుడు drainage work, water work sanction చేసి మంజీరా వాటర్ శాంక్షన్ అయింది. అది కాగానే మేము అది సీసీ రోడ్, ఆ sixty feet road C C road వేయడానికి కూడా మేము అక్కడ ఉన్న కాలనీ వాళ్ళతోటి తొమ్మిది వందల ప్లాట్లతోటి మాకు నిత్యం అందుబాటులోనే ఉన్నాయి. మేము ఎప్పుడో ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాకే మేము ఆల్రెడీ సోల్డ్ అవుట్ చేసిన మానవతా దృక్పథంతో, మానవ సంబంధాలతోటి అక్కడ ఉన్న కాలనీలో ఉన్న ఉన్న వాళ్ళ ప్లాట్ల కస్టమర్లతోటి కానివ్వండి, ఇక్కడ వీళ్ళందరితోటి కూడా కోఆర్డినేషన్ చేసుకొని మేము పోతున్నాం. వ్యాపారం అంటే కేవలం ఏదో ప్లాట్లు అమ్మేసి అమ్ముకొని పోవాలనే ఆలోచన మాకు కాదు. ఈ వెంచర్ కూడా అది ఎలా చేస్తున్నాం, ఇలా చేస్తున్నాం. మేము ఇంకా ఎక్స్టెన్షన్ కూడా ఇంకా ఫిఫ్టీ ఏకర్స్ ప్లాన్ చేస్తూ ఉన్నాం. మేము ఇక్కడే ఉంటాం. మాది హైదరాబాదు ఎల్బీ నగర్ అయినా నాకు షాద్నగర్ తోటి మాకు చాలా కలిసి వచ్చింది. చాలా ఫ్యూచర్ మనకు ఈ షాద్నగర్ టౌన్కు, పట్టణానికి భవిష్యత్తు ఉంది. హైదరాబాదులో ఈరోజు వర్షం పడితే చుట్టుపక్కల డ్రైనేజ్ సమస్యలు, ట్రాఫిక్ సమస్యలు ఎన్నో ఉన్నాయి. ఇక్కడ మనము ఇక్కడ ఉన్న ఈ ఉన్న పరిస్థితుల్లో ఉన్న పరిస్థితుల ప్రకారం మనం ఇక్కడ ఎలివే ఈ క- ఈ ఈ లేఅవుట్ను కూడా చక్కగా వచ్చింది మాకు లేఅవుట్ కూడా, మాకు ఈ డెవలప్మెంట్ కూడా అన్ని సీసీ రోడ్స్ వేస్తున్నాం. మేము అన్ని సీసీ రోడ్స్ వేస్తున్నాం. మా పార్ట్నర్లు వీరారెడ్డి గారు solar lighting పెడుతున్నాం.
Solar solar lighting
మా పార్ట్నర్స్ వీరారెడ్డి కానీ సురేందర్ రెడ్డి గారు కానీ మేము అందరం కూడా మేము టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి కూడా మేము ఒక కంపెనీగా ఉన్నాం, కంపెనీగా వాళ్ళ పార్ట్నర్స్గా ఉన్నాం. అందరి సహకారాలతోటి ఇక్కడ వాళ్ళకు, ఇక్కడ ఉన్న నైబర్స్కు అందరికి కూడా భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బంది రాకుండా ఒక వ్యాపార దృక్పథంతో చేయట్లేదండి. భగవంతుడు ఇచ్చిన మాకు డబ్బులు ఉన్న కాడికి మనం మంచిగా ఉన్నాం. కస్టమర్లతోటి కానివ్వండి, ఇక్కడ ఉన్న చుట్టుపక్కల వాళ్ళకి ఇబ్బంది కాకుండా చేయాలని మా యొక్క సంకల్పం. మీరు కూడా మీ అందరూ మాకు సహకరించాలి. భవిష్యత్తులో ఎలాంటి సమస్యలు రాకుండా చూసుకునే బాధ్యత మాది. Thank you.
ఇప్పుడు ఇలా ఫీచర్స్ ఫస్ట్ నుంచి first
D T C P layout L P number తోటి తీసుకున్నాము, RERA తీసుకున్నాము.
RERA
సకల సౌకర్యాలు, సకల సదుపాయాలు, సకల గవర్నమెంట్ అనుమతులు అన్నీ తీసుకునే ఈ వెంచర్లో ఈరోజు లాంచ్ చేయబడింది. మీడియా మిత్ మీడియా మిత్రులకు అందరికీ ఇంతకుముందు కూడా బాగా సహకరించారు, ఇప్పుడు కూడా సహకరిస్తారని చెప్పి మనం చేస్తాం.
పార్కులు పార్కులు కూడా అభివృద్ధి చేస్తాం.
సాయి బాలాజీ టౌన్షిప్ షాద్నగర్కి చాలా దగ్గరలో ఉంటుంది. ఈ లక్ష్మీ బాలాజీ, శ్రీ లక్ష్మీ సాయి బాలాజీ షాద్నగర్కి చాలా నియర్ బై ఉంటుంది. ఇది రాను రాను చాలా డిమాండ్ ఉంటుంది మనకు. ఎందుకంటే షాద్నగర్ ఎంతో వేగవంతంగా అభివృద్ధి చెందే నగరంగా ఉంటుంది. మనకు హైదరాబాద్కి చాలా దగ్గరలో ఉంటుంది. మంచి వెంచరు. ఈ వెంచరు ఎవరైతే మార్కెటింగ్ చేస్తున్నారో వాళ్ళు మంచిగా తొందరగా చేసి వాళ్ళు వాళ్ళు తొందరగా అభివృద్ధి చెంది, అందరు చెంది, ప్లాట్ వాళ్ళు కూడా బాగుండాలి. చాలా బాగున్నది. ఎందుకంటే ఎలివేషన్ కూడా హైట్లో ఉన్నది. ఇది ప్లాటింగ్ చాలా బాగుంటుంది. అందరు కొనుక్కోవాలని ఇది చేస్తున్నాను.